హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ శివాని. మందు బాబులకు ఫుల్ కిక్ ఇచ్చే న్యూస్ అయితే ఇది. ఏపీ మందురాయులకు ప్రభుత్వం చిల్డ్ న్యూస్ అయితే చెప్పింది. ఇప్పటి వరకు ప్రభుత్వ ఆధీనంలో మాత్రమే ఉండే మద్యం షాపులను మూసివేస్తూ ఆ ప్లేస్లో ప్రైవేటు వ్యక్తులకు మద్యం దుకాణాలు తీసుకొస్తుంది. అంతేకాకుండా ఆ ప్రెసిడెంట్ మోడల్స్, బూమ్ బూమ్లు వంటివి కనీ విని ఎరుగని బ్రాండ్లకు శుభం కార్డు వేసింది నేటి ప్రభుత్వం. నాణ్యమైన బ్రాండ్లు, సరసమైన ధరలు, ఇంకేంటి మరి మందు బాబులు చిందేస్తూ మందైరా మందేస్తూ చిందైరా అని పాటలు పాడుకుంటూ ఎంజాయ్ చేయడమే. అయితే ఈ వీడియో పూర్తిగా చూసే ముందు ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి, డ్రింక్ రెస్పాన్సిబుల్లీ, యాక్ట్ రెస్పాన్సిబుల్లీ, సరేనా? ఇక ఇప్పుడు అసలు మ్యాటర్లోకి వెళ్దాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. నూతన మద్యం పాలసీ విడుదలకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. నేడో రేపో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు షాపులు ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఏపీ వ్యాప్తంగా మొత్తం మూడు వందల నలభై షాపులను కల్లు గీత కార్మికులకు కేటాయించాలని నిర్ణయం తీసుకోగా మిగిలిన మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులను లాటరీ విధానంలో కేటాయిస్తారు. వైఎస్ జగన్ హయాంలో కంటే ముందు ఉన్నట్లే ఉంటుంది ఈ లాటరీ విధానం. ఇక ఇందులో పెద్దగా మార్పులేవీ లేవు. అయితే ఇక్కడ తీసుకున్న కీలక నిర్ణయం ఏంటంటే ఈ మద్యం పాలసీలో నాలుగు స్లాబ్లు తీసుకొచ్చారు. యాభై లక్షలు, యాభై ఐదు లక్షలు, అరవై ఐదు లక్షలు, ఎనభై ఐదు లక్షలుగా ఈ స్లాబ్లను డివైడ్ చేశారు. పదివేల మంది లోపు జనాభా కలిగిన ప్రాంతాలలో లైసెన్స్ ఫీజు యాభై లక్షలుగా డిసైడ్ చేశారు. ఇక పదివేలు దాటి యాభై వేల మంది వరకు ఉంటే దాని ఫీజు యాభై ఐదు లక్షలు, యాభై వేల నుండి ఐదు లక్షల మంది వరకు ఉన్న చోట్ల అరవై ఐదు లక్షలు, ఐదు లక్షల మందికి పైగా ఉన్న ప్రాంతాలలో ఎనభై ఐదు లక్షలను ఫీజుగా నిర్ణయించారు. ఇక్కడ వ్యాపారులకు గుడ్ న్యూస్ ఏంటంటే ఈ లైసెన్స్ ఫీజును ఏడాదికి ఆరు విడతల్లో చెల్లించే ఫెసిలిటీ కూడా ఉంది. అయితే ఈ ఫీజు ఎవ్రీ ఇయర్ ఒక పది శాతం అయితే పెరుగుతూ ఉంటుంది. ఇక జిల్లాల వారీగా చూస్తే తిరుపతి జిల్లాలో అత్యధికంగా రెండు వందల అరవై నాలుగు షాపులున్నాయి. తరువాతి స్థానం పశ్చిమ గోదావరి జిల్లాది రెండు వందల ఇరవై ఐదు. ఇక లీస్ట్ షాపులు కనుక చూసుకుంటే అల్లూరి సీతారామరాజు జిల్లా నిలిచింది, దానికి ముప్పై ఏడు షాపులు కేటాయించబడ్డాయి. ఇంకా ఈ మద్యం షాపులు ఉదయం పది గంటల నుండి రాత్రి పది గంటల వరకు ఓపెన్ ఉంటాయి. ముందే చెప్తున్నాం కదా, మొత్తం మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు షాపులు, అందులో మూడు వందల నలభై షాపులను కళ్ళు గీత కార్మికులకు కేటాయించారని, ఆ మూడు వందల నలభై షాపులకు విడిగా నోటిఫికేషన్ ఇవ్వాలని నిర్ణయించింది ప్రభుత్వం. ఇక మిగిలిన మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులకు శుక్రవారం నోటిఫికేషన్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఇక ఎలైట్ షాపులు అన్నీ మూడో కేటగిరీలో ఉంది. ఇక దానికి ప్రత్యేకంగా నోటిఫికేషన్ వస్తుంది. ఇక వచ్చే నెల మొదటి వారంలోగా ఈ పాలసీని అమల్లోకి తీసుకురావాలని ఎక్సైజ్ శాఖ అనుకుంటుంది. ఇక అప్పటి వరకు కూడా పాత మద్యం షాపులే ఉంటాయి. ఇక మద్యం పాలసీని తీసుకురావడానికి కేబినెట్ సబ్ కమిటీ చేసిన సిఫార్సులో కేంద్రం మూడు అడ్జస్ట్మెంట్లు చేసింది. క్వార్టర్ సీసా కనీస ధరను వంద వరకు సిఫార్సు చేయగా దానికి బాటా రేట్ల టైప్లో ఒక్క రూపాయి తగ్గించి తొంభై తొమ్మిది రూపాయలకే రేట్లు నిర్ణయించింది. ఇక ఎలైట్ షాపులను నగరంలో ఏర్పాటు చేయాలని సిఫార్సు చేయగా దాని నుండి అత్యధికంగా కేంద్రం తిరుపతిని నియమించింది. ఇక గీత కార్మికులకు పది శాతం షాపులను సిఫార్సు చేయగా దానిని గీత కులాలుగా మార్చింది. ఇక ఈ మద్యం పాలసీ అమలు కోసం గత ప్రభుత్వం తీసుకొచ్చిన సెబ్ను పూర్తిగా రద్దు చేస్తూ గవర్నమెంట్ గురువారం ఆర్డినెన్స్ను జారీ చేస్తారు. సెబ్ అంటే స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో. గత ప్రభుత్వం సెబ్ను తీసుకొచ్చింది. ఎక్సైజ్ శాఖకు ఉండే కొన్ని అధికారాలను సెబ్కు కూడా ఇచ్చింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక ఎక్సైజ్ డిపార్ట్మెంట్ను రీఆర్గనైజ్ చేయడంలో ఎక్సైజ్ చట్టంలో నుండి సెబ్కు అధికారాలతో పాటుగా అసలు సెబ్ అనే పదాన్ని పూర్తిగా తొలగించేశారు. వైఎస్ జగన్ ప్రభుత్వానికి ముందు మద్యం వ్యాపార ప్రభుత్వం లేదా ప్రైవేట్ అని చట్టంలో ఉండేది. వైసీపీ ప్రభుత్వం వచ్చాక ప్రైవేట్ అనే పదాన్ని చట్టంలో నుంచి తీసేసి పూర్తిగా మద్యం షాపులను ప్రభుత్వపరమే చేసేసుకున్నారు. ఇక ఈ నేపథ్యంలో ఇప్పుడు కొత్త పాలసీ తీసుకురావాలంటే చట్టంలో మళ్ళీ ప్రైవేట్ అనే మాటను చేర్చాలి. అలాగ చేర్చాలి అంటే మళ్ళీ ఆర్డినెన్స్ పైన గవర్నర్ ఆటోగ్రాఫ్ పడాలి. రీసెంట్గా దానికి సంబంధించిన ఫైల్ని గవర్నర్ టేబుల్ వద్దకు పంపితే కొన్ని తప్పులు ఉన్నాయని దాన్ని సెట్ చేసి పంపాలని తిరిగి పంపించేశారట. సో కరెక్షన్స్ చేసుకొని మళ్ళీ ఆ ఫైల్ రాజ్భవన్కు వస్తుంది. ఇక ఆర్డినెన్స్ పైన గవర్నర్ సంతకం చేయగానే పాలసీ నోటిఫికేషన్ వస్తుంది. ఒక్కసారి నోటిఫికేషన్ వచ్చిందంటే చాలు, ఇక ఏముంది, చకచకా మిగతా పనులు అన్నీ కూడా జరిగిపోతాయి. లైసెన్సులు ఇష్యూ అవడము, మద్యం షాపులు సెట్ అవడము, అదన్నమాట సంగతి. మొత్తానికి ఏపీ ప్రజలకు ప్రభుత్వం నుండి గుడ్ న్యూస్ అయితే వస్తుంది. ఇంద్రాలో సీమ ప్రజలు వర్షం కోసం కరువుగా ఉన్నట్లు ఏపీలోని మందుబాబులు కూడా పూర్తి కరువులో ఉన్నారని గుర్తించిన ఏపీ ప్రభుత్వం వారికి చేదు కబుర్ని అందించింది. ఇక్కడ చేదు అని ఎందుకన్నానో కమెంట్ బాక్స్లో ఖచ్చితంగా చెప్పండి.